నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం మనం న్యూఎరా కళాశాలల అధినేత శ్రీ శ్రీ డాక్టర్ శ్రవణ్ కుమార్ గారి సన్నిధానానికి వచ్చాం మనం. ఈరోజు వారితో ముఖాముఖి కార్యక్రమంలో మనం పాల్గొందాం. ఈరోజు టాపిక్ ఏంటంటే సంస్కృత వైశిష్ట్యం గురించి, అలాగే ప్రస్తుతం పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు సంస్కృత భాషను ప్రవేశపెట్టినట్లయితే ఎలా ఉంటుంది, అంతేకాకుండా సంస్కృత భాషకు తెలుగు భాషకు మిగతా భాషలకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, వీటి గురించి వారి మాటల్లో మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీ మాటలో సంస్కృత భాష వైశిష్ట్యం గురించి, అలాగే మన తెలంగాణ ప్రాంతంలో పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు సంస్కృత భాషను ప్రవేశపెట్టాలనేటటువంటి ఆలోచన ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులే కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, అనేకమైనటువంటి భాషాభిమానులు, పండితులు అందరూ కూడా ఆ సంస్కృత భాషను కోరుకుంటున్నారు. దీని పట్ల మీ అభిప్రాయం తెలియజేయండి.
నమస్కారం. పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సర్వేభ్యః నమస్కారః, స్వాగతం. ఇది చాలా చక్కటి ప్రశ్న, సమయం కూడా. ఇవాళ భారతదేశమే కాకుండా ప్రపంచం అంతా కూడా వైజ్ఞానిక పరంగా, అంటే విజ్ఞాన పరంగా చాలా అభివృద్ధి చెందుతున్నాము అని అందరము కూడా అనుకుంటున్నాం. కానీ మానవ విలువలు అంతకంటే వేగంగా పడిపోతున్నాయని కూడా ఇవాళ మనస్తత్వ శాస్త్రవేత్తలు, పండితులు, ప్రపంచం అంతా కూడా బాధపడుతున్న సమయం కూడా. మానవ విలువలు ఎందుకు పడిపోతున్నాయి అంటే, ఎప్పుడైతే మన విద్యా విధానం పరుల చేతికి వెళ్ళిందో, మన ఆలోచన ధోరణి కూడా ఇతరులలాగే ఆలోచించడం మొదలుపెట్టాం.
భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతిస్తథా అని వాళ్ళు ఎవరైనా ఇది మనం ఛాలెంజ్ చేయొచ్చు. భారతదేశం గొప్పతనాన్ని సంస్కృతం లేకుండా ఎవరైనా ప్రతిపాదించగలుగుతారా? భారతదేశం ఇందుకు గొప్పది అని చెప్పాలి. దాంట్లో వేదాలు ఉండకూడదు, పురాణాలు ఉండకూడదు, తర్వాత ఇతర శాస్త్రాలు ఉండకూడదు, ఖగోళ శాస్త్రమో, వైమానిక శాస్త్రమో, నాట్య శాస్త్రమో, లేకపోతే గణిత శాస్త్రము, సాంఖ్య శాస్త్రం, ఇవన్నీ ఏమీ లేకుండా ఆయుర్వేదము, భారతదేశం ఇందుకు గొప్పది అని మనం నాకు తెలిసి ఒక నిమిషం కూడా మాట్లాడలేము. ఇది ఎవరైనా అందరూ కూడా ఆలోచించవచ్చు. భారతదేశం యొక్క గొప్పతనం సంస్కృతం, తర్వాత సంస్కృతి. చాలామంది మనం ఏమనుకుంటామంటే సంస్కృతి అంటే మనం కట్టుకునే బట్టలో, తినే తిండో, లేకపోతే మన ఆహార్యం సంస్కృతి అనుకుంటాం. కాదు, మన ఆలోచన సరళి అంటే భారతీయులు ఎలా ఆలోచిస్తారు అనేది భారతీయ సంస్కృతి. మనం పొద్దున్నే లేస్తే లోకాహ సమస్తాహ సుఖినో భవంతు అంటాం, సర్వే జనాహ కాదు. అంటే భూగోళంలో అంటే ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా సమస్త లోకాలు, చతుర్దశ భువనాలు కూడా సంతోషంగా ఉండాలని ప్రార్థించే గొప్ప సంస్కృతి మనది. చాలామంది వేరే వాళ్ళు మా వాళ్ళు బాగుండాలి అనుకుంటాం, కానీ మనం లోకాలు కూడా అంటే మనం ప్రార్థించే దేవతలు కూడా సంతోషంగా ఉండాలి అని మనం కోరుకుంటాం. ఇది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది మళ్ళీ మన సంస్కృతం నుంచే వచ్చింది. ఇవాళ విలువలు తగ్గిపోతున్నాయి. ఇవాళ పెద్దలు వృద్ధాశ్రమాల్లో ఉంటున్నారు తల్లిదండ్రులు, చిన్నపిల్లలు అనాథ శరణాలయాలకు వెళ్తున్నారు. చాలామంది పెద్దల్ని గౌరవించట్లేదని, లేకపోతే మన ధర్మాల్ని పాటించట్లేదని, మన సనాతనం అంతా పోతుందని, ఇంకోటి మత మార్పిళ్ళు ఎక్కువైతున్నాయని, రాక్షసత్వం పెరిగిపోతుందని, ఆడపిల్ల పైన దాడులు పెరుగుతున్నాయి. వీటన్నిటికీ మూలం మన విద్యా విధానం. ఇవాళ మనం కనుక చూస్తే మెకాలే ఆయన ఉద్దేశం తెలుసు. భారతదేశంలో సంస్కృతాన్ని గనుక మనం తీసేస్తే మన ప్రవేశం సులభం అవుతుంది అని చెప్పినాడు. ఇంగ్లాండ్ పార్లమెంట్లో చెప్పినటువంటి మాట ఇది మనకు రికార్డ్స్లో ఉంది. అందుకోసం ఏదైనా జాతిని నాశనం చేయాలంటే ఆ జాతి యొక్క భాషని, సాంస్కృతిక భాషని నాశనం చేయాలి. భారతదేశం యొక్క సాంస్కృతిక భాష ఏది అంటే ఇది నిర్ద్వంద్వంగా ఎలాంటి ఆలోచన లేకుండా చెప్పొచ్చు, అది సంస్కృతం అని. అందుకోసం ఇప్పటికైనా ఎవరికైనా ఏదైనా జాతిని కనుక మనం దాన్ని నాశనం చేయాలి అంటే ఆ సాంస్కృతిక భాషను నాశనం చేస్తే సంస్కృతి నాశనం అయిపోతుంది. అందుకోసం సంస్కృత భాష పైన ఒక యుద్ధం జరిగింది. అందుకోసం సంస్కృతి కూడా ఆపదలో పడింది. ఎందుకు అంటే మన ఇవాళ విద్యా విధానం చూస్తే ఇవాళ ఎవరినైనా ఎల్కేజీలో నర్సరీలో జాయిన్ చేయంగానే ఫస్ట్ డే మన విద్యా విధానం దేనితోటి మొదలవుతుంది అంటే Twinkle twinkle little star, Johnny Johnny yes papa, rain rain go away, ఇలాంటి విద్యా విధానం. నిజంగా నేను ఒక ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఉపన్యాసకుడిగా ప్రతి సంవత్సరం పిల్లల్ని అడుగుతాను, నాన్న మీరు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీల్లో ఒక 35-40 రైమ్స్ నేర్చుకున్నారు కదా, ఇవి ఎప్పుడైనా మీకు జీవితంలో పనికొచ్చాయా? ఈ 15 సంవత్సరాల్లో ఎప్పుడైనా వాటిని గుర్తు చేసుకున్నారా? ఏ సందర్భంలో అయినా as mentioned in Twinkle Twinkle Little Star అని తలుచుకున్నారా అంటే లేదు సార్. మనం దీన్ని ఎందుకు నేర్పుతున్నామని చాలామంది ఇంగ్లీష్ పండితులను కూడా అడిగాను. అయ్యా దీంతో వేరే ఏదైనా ప్రయోజనం ఉందా, ఒక భాష నేర్పించడమేనా అంటే భాషనే సార్. కానీ మనం కూడా భాష నేర్పించేవాళ్ళం. ఒకసారి అంతకు ముందుకెళ్తే శతక సాహిత్యం కావచ్చు, తల్లిదండ్రులందు దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి అను, ఇంకా లేకపోతే కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రులవుట తథ్యము సుమతి అను. ఈవెన్ రావణాసురుడు కూడా తన కొడుక్కి చెప్తాడు, చదువని వాడు అజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గల్గున్. అందుకోసం చదువు ఎందుకు చదవాలి అంటే జీవితంలో మంచేది చెడేంటి, పెద్దలెవరు, ఎలా గౌరవించాలి, ఇలాంటి సంస్కారం లేకపోతే ఆ చదువుని చదువు అనం. ఇవాళ ఇంకొకటి, ఇవాళ ప్రస్తుత ఆపద, చాలా మంది విద్యార్థులు చనిపోతున్నారు. ఆత్మహత్యలు అనేది ఒక గొప్ప ఆపద అయిపోయింది మనకి. స్కూళ్ళకి కాలేజీలకి తొందరగా చనిపోవడానికి వెళ్ళేది. మన చదువు ఎలా చావాలో నేర్పిస్తుందా? ఎన్ని సమస్యలు వచ్చినా జీవితంలో నిలదొక్కుకొని బతకాలనేటువంటి ఆశను పెంపొందించేది చదువా? లేకపోతే ఒక మార్కు తక్కువ వచ్చిందని పిల్లవాడు కుంగిపోయి చదివితే చనిపోతే దీనికి ఎవరు బాధ్యులు అంటే మనమే బాధ్యులం, మన విద్యా విధానమే బాధ్యులం. ఎప్పుడైతే సంస్కృతాన్ని మన చదువుల్లో నుంచి తీసేసామో ఇలాంటి ఆపదలన్నీ ఈ దేశంలో వచ్చి పడ్డాయి. అందుకోసం నేటి విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు, మనస్తత్వవేత్తలు అందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన గొప్ప ఆపద ఏంటంటే, కొంతమందికి సంస్కృతం అనగానే ఇది ఒక జాతి భాషనో, ఇది ఒక బ్రాహ్మణ భాషనో, ఇదేదో కొన్ని వర్గాలకు సంబంధించిన భాష అని. ఇంతకంటే మూర్ఖత్వం మరి ఇంకొకటి ఉండదు. సంస్కృతం ఎక్కడా కూడా ఒక వర్ణానికో ఒక జాతికో చేయమని ఎక్కడా చెప్పలే. నాకు తెలిసి ఏ భాషలో కూడా సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు లాంటి గొప్ప వాక్యాలు మనం వినం. ఇక్కడ గుణాన్ని బట్టి జాతిని నిర్ణయించారు కానీ జన్మను బట్టి జాతిని నిర్ణయించలే. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః, ఇది గీతలో కృష్ణుని వాక్యం. చాలా మందికి చాతుర్వర్ణ్యం వరకే అర్థమైంది, గుణకర్మలు అర్థం చేసుకోలేకపోయినారు. అందుకోసం ఇవాళ సంస్కృతాన్ని గనక ప్రవేశపెడితే ఆత్మహత్యలు ఆగిపోతాయి, పిల్లలు పెద్దల్ని గురువుల్ని గౌరవిస్తారు. ఇవాళ మనం సమాజంలో చూస్తున్నాం, నేను మొన్న ఒక 10 రోజుల క్రితం చూశాను, ఒక విద్యార్థిని టీచర్ని చెప్పుతోటి కొట్టిందండి. ఇది చూసిన తర్వాత ఎవరైనా ఉపాధ్యాయ లోకం అంటే ఈ దీంట్లోకి ప్రొఫెషన్లోకి రావాలనుకుంటారా?
ఇవాళ దీనికి అన్నిటికీ కారణం విలువలు లేకపోతే మనిషి జీవితం ఎందుకు పనికొస్తుందో మనం చెప్పలేము, ఊహించను కూడా ఊహించలేం. ఇవాళ పాశ్చాత్య సంస్కృతిలో ఉండేటువంటి దేశాల్లో మనం చూస్తున్నాం, 18 సంవత్సరాల తర్వాత పిల్లవాడికి తనకున్నటువంటి ఆస్తిని తల్లిదండ్రులు ఇచ్చేస్తారు, పిల్లవాడు బయట ఉండాలి. ఈ తల్లి ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు, ఆ తండ్రి ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవచ్చు. కానీ మన దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా బలమైనటువంటి వ్యవస్థ. దానికి మూలం మన సంస్కృతి, ఆ సంస్కృతికి మూలం మళ్ళీ సంస్కృతమే. అందుకోసం చాలా రకాలైనటువంటి నేటి సమస్యలకి గొప్ప ఏదైనా సమాధానం, సొల్యూషన్ ఉందంటే అది సంస్కృతమే. సంస్కృతంలో నీతి చెప్తారు. అంటే మనిషి నీతి లేకపోతే, అంటే నీతితోటి ఏం చేస్తారండి? టెక్నాలజీ కావాలి. అభివృద్ధి అని దేన్ని అంటాం? ఇవాళ మనం అమెరికాని చాలా గొప్ప అభివృద్ధి దేశంగా భావిస్తాం. కానీ ఇప్పటికీ నల్లవాళ్ళు తెల్లవాళ్ళు అనేటువంటి భేదభావన ఆ దేశంలోనే చూస్తాం. అంటే తెల్లవాళ్ళు నల్లవాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఒకవేళ నల్లవాడు డాక్టర్ అవుతే వాళ్ళ దగ్గర వైద్యానికి కూడా వెళ్ళరు. అంటే ఇది నిజంగా గొప్ప సంస్కృతం చెప్పగలుగుతామా? ఒక కలర్ బేస్ చేసుకొని మనిషిని ద్వేషించినప్పుడు దాన్ని అభివృద్ధి అనగలుగుతామా? అభివృద్ధి అంటే ఏదో మనం చాలా ఇవాళ నడిచి వెళ్ళే వాళ్ళం, ఇప్పట్లో ఫ్లైట్లో వెళ్తున్నాం, ఇది కాదు. విలువలు లేని అభివృద్ధి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అందుకోసం మనిషికి ఆ మానవత్వం, ఆ కరుణ, కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసినప్పుడు స్పందించే హృదయం, ఇవన్నీ కూడా భాష ద్వారానే వస్తుంది. ఇవాళ మనం కారు ఒక యంత్రంలో చూస్తే ఫ్యూయల్, దానికి పెట్రోల్ అయ్యుండొచ్చు, కానీ దానికి ఒక కూలెంట్ అని ఉంటుంది. ఆ కూలెంట్ లేకపోతే ఇంజన్ వేడెక్కి ఆగిపోతుంది. భాష కూడా ఆ కూలెంట్ లాంటిదే. కూలెంట్ లేకపోతే ఓన్లీ మనం టెక్నాలజీ వైపే పరిగెట్టి ఆ టెక్నాలజీని ఎప్పుడు ఉపయోగించాలో ఎప్పుడు ఉపయోగించద్దో కనుక నేర్పకపోతే ఆ విజ్ఞానం అది పెడదారి పడుతుంది. ఇవాళ ఒక AK-47 కనుక్కున్నాం, అదొక ఆర్మీ ఆఫీసర్ చేతిలో ఉంటే దేశాన్ని రక్షిస్తాడు, ఒక టెర్రరిస్ట్ చేతుల్లో ఉంటే ఏమవుతుందో మనం చూస్తూ ఉన్నాం నేటి రోజుల్లో. అందుకోసం man behind the technology is very important. అందుకోసం మనం ఆ టెక్నాలజీ పక్కన ఉండేటువంటి మనుషుల్ని తయారు చేసేది భాష. అది సంస్కృతం రకరకాలైనటువంటి మనస్తత్వాల్ని పెంపొందింపజేస్తుంది. అది దాన్ని రామాయణం తీసుకున్నా, మహాభారతం తీసుకున్నా, పురాణాలు తీసుకున్నా, వేదాలు తీసుకున్నా, ఇది ప్రపంచమంతా శాంతి కోసం ప్రయత్నించిన భాష తప్ప ఒక వర్గానికో, ఒక రాష్ట్రానికో, ఒక రీజన్కో, రిలీజన్కో సంబంధించినటువంటి భాష సంస్కృతం కాదు. కొంతమంది కుహనా వాదులు దీన్ని ఒక పోలరైజ్ చేసినారు కాబట్టి సంస్కృతం ఇదేదో మనది కాదు అనేటువంటి ఒక భావన వచ్చింది. కానీ పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని సంస్కృతాన్ని గనుక పాఠశాల స్థాయి నుంచే చిన్నప్పుడు గనుక ప్రవేశపెడితే, పంచతంత్రం ఉంది. విష్ణు శర్మ ఇద్దరు పిల్లలకు చెప్తాడంటే రాజు కూర్చోబెట్టి అడుగుతాడు, నా కొడుకులు చదువుకోని వాళ్ళు, వాళ్ళకి విద్యాగంధం లేదు, మీలో ఎవరైనా వాళ్ళని బాగు చేయగలుగుతారా అంటే విష్ణు శర్మ ఆ రాజపుత్రుల కోసం రాసినటువంటి గ్రంథం ఇవాళ ప్రపంచంలో అన్ని భాషల్లోకి అనువదింపబడిన గ్రంథం ఏదైనా ఉంటే అది పంచతంత్రం, తర్వాత అభిజ్ఞాన శాకుంతలం లాంటిది కూడా. అందుకోసం పంచతంత్రంలో పైకి మనకు కాకి, కుక్క, నక్క, ఇంకో ఏదో ఎలుగుబంటి, ఆవు, ఏనుగు ఇలాంటి జంతువులు కనిపిస్తాయి. కానీ అదొక గొప్ప మనస్తత్వ శాస్త్రం. అంటే నిజంగా పంచతంత్రం చదువుకుంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, రాజులు ఎలా ఉండాలి, సేవకులు ఎలా ఉండాలి, మంచి మిత్రుడు ఎలా ఉంటాడు, చెడ్డవాడు ఎలా ఉంటాడు, డబ్బే ప్రధానం అనుకున్నవాడు ఎలా ఉంటాడు, పైకి మంచిగా మాట్లాడి గోతులు దోవేవాడు ఎలా ఉంటాడు, ఎన్ని రకాల సైకాలజీ ఉంటుందో అన్ని రకాల సైకాలజీ మనం పంచతంత్రంలో చూడొచ్చు. ఇవాళ పిల్లలకి ఆ పంచతంత్రం గనక మనం నేర్పించి ఉంటే, ఒకవేళ ప్రయత్నం గురించి చెప్పాలనుకోండి, చెప్తాడు, ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాని న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. నిజంగా సింహమైనా కూడా నేను రాజుని, రోజు పొద్దున ఒక రెండు యానిమల్ జంతువులు, సాయంత్రం ఒక జంతువు నా గుహలోకి రావాలి అని కనుక సింహం అలా ఆర్డర్ ఇచ్చేసి ఊరుకుంటే నిజంగా వస్తాయా అంటే సింహం చనిపోతుంది వారం రోజుల తర్వాత. అలాగే పిల్లవాడు కూడా ప్రయత్నం చేయకుండా నాకు కావాలి అనుకుంటే వస్తుందా అంటే రాదు. మనం ఈ శ్లోకం చెప్పితే పిల్లవాడు ప్రతి దగ్గర కూడా ప్రయత్నం చేయడానికి ఇష్టపడతాడు, కానీ నేను ఇంట్లో కూర్చుంటే అన్ని కావాలనేటువంటి ఒక సోమరితనం దూరం అవుతుంది. అలాంటివి వందల శ్లోకాలు, అంటే విద్య గొప్పతనమైనా, తల్లిదండ్రుల గొప్పతనమైనా, మంచి గొప్పతనమైనా, నీతి ఎందుకు పనికొస్తుందో, మంచి వాళ్ళు ఎలా ఉంటారో, చెడ్డవాళ్ళు ఎలా ఉంటారో. జీవితం అంటే ఒక పుస్తకాలు, సర్టిఫికెట్స్ కాదు కదండి. మనం ఇతరులు ఎలా ఉంటారో తెలిపేటువంటి శాస్త్రం పంచతంత్రం. కానీ మనం చెప్తున్నామా? అందుకోసం సంస్కృతం అనగానే మళ్ళీ మనకు ఒక దుర్బుద్ధి ఏంటంటే ఇదేదో మనకు సంబంధించింది కాదు, ఇది మనం మనసులోంచి తీసేసుకోవాలి. ఇవాళ భారతీయ భాషలన్నీ పరిపుష్టం అవుతున్నాయంటే అది సంస్కృతం వల్లనే, ఎవరు అవునన్నా కాదన్నా. మన ఇవాళ మన ప్రభుత్వంలోనే పారిభాషిక పదకోశం అని తెలుగు అకాడమీది ఉంది. అందులో మరి కనుక చూస్తే ఇప్పుడు యాక్సలరేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది, దాన్ని త్వరణము అని చేశారు, త్వరణం సంస్కృతం. వెలాసిటీ దాన్ని వేగం అని చేశారు, వేగం సంస్కృతం. అందులో 99% సంస్కృత పదాలే ఉంటాయి. సంస్కృతాన్ని తీసి పారిభాషిక పదకోశం తయారు చేయగలుగుతారేమో పండితులందరూ ఆలోచించండి. ఇవాళ మనం చాలా తెలిసిన పండితులు కూడా మాట్లాడుతుంటే కొన్నిసార్లు బాధేస్తుంది, ఈ సంస్కృతం ఎందుకు పనికొస్తుంది, ఎక్కడ పనికొస్తుంది, ఇలాంటి మాటలు విన్నప్పుడు నిజంగా వీళ్ళు కూడా ఇలా మాట్లాడితే మనం మామూలు అజ్ఞానులకు ఏం చెప్పగలుగుతాం చెప్పండి. సంస్కృతం లేని భారతదేశాన్నే ఊహించలేమన్నప్పుడు సంస్కృతం ఎందుకు పనికొస్తుంది అనేటువంటి మాట ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఇవాళ ఒక హిందీ భాషలో 70% నాకు తెలిసే సంస్కృతం ఉంటుంది. తెలుగులో ఎవరో అంటారు, తిక్కన భారతాన్ని రాస్తే నీ డుమువులు తీసుకొని మా సంస్కృతం భారతం మాకు ఇచ్చేయి అని. అంటే డుమువులు తీస్తే అది సంస్కృతమే. సమాసంలో ఆ చివరికి డు వచ్చింది కాబట్టి తెలుగు అయింది, అది తీసేస్తే సంస్కృత సమాసం. అంటే తల్లి పిల్లలను చెడగొడుతుంది అనడం ఎంత అజ్ఞానమో, సంస్కృతం ఇతర భాషల్ని చెడగొడుతుంది అనేది అంతకంటే అజ్ఞానం. సంస్కృతం ద్వారా ఇతర భాషలు పరిపుష్టమవుతాయి. అందరం ఒకటి ఒప్పుకొని తీరాల్సింది, ఆంగ్ల భాష వల్ల ప్రాంతీయ భాషలన్నీ కూడా ప్రమాదంలో పడ్డాయి, కానీ సంస్కృతం వల్ల కాదు. ఈ నిజాన్ని ప్రభుత్వ పెద్దలు, మేధావులు, కొంతమంది కుహనావాదులు కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే చాలా చాలా యూనివర్సిటీల్లో ప్రధాన అంటే హెచ్ఓడి డిపార్ట్మెంట్లో ఉండేటువంటి పెద్దలు కూడా సంస్కృతం ఎందుకు పనికొస్తుంది అనేటువంటి మాటలు కొందరు మాట్లాడుతుంటే నిజంగా వీరు చదువుకున్నారా, లేకపోతే ఇంకొకటి ఏదైనా విదేశీ శక్తుల చేతుల్లో వీళ్ళు పనిచేస్తున్నారా అనేటువంటి ఒక డౌట్ మనకి అనుమానం వస్తుంది. అందుకోసం సంస్కృతం అంటే మనకేదో ఒక మనస్తత్వ శాస్త్రమే కాదు. ఇవాళ ప్రతి పిల్లవాడికి మన దేశంలో ఏం జరుగుతుందంటే, మెకాలే తర్వాత సైన్స్ విద్యార్థికి సంస్కృతం చెప్పట్లేదు, సంస్కృతం విద్యార్థికి సైన్స్ నేర్పియట్లేదు. మన విద్యా విధానం అలా ఉంది. ఒక పిల్లవాడికి సైన్స్ విద్యార్థికి కనుక సంస్కృతం నేర్పిస్తే ఇవాళ భారతదేశం నాకు తెలిసి విజ్ఞానంలో అందరికంటే ముందుండేది. అమెరికా are Germany, Japan కంటే కూడా ముందుండేది. ఇవాళ మనకునే నానో టెక్నాలజీ, లేకపోతే మీరు ఏదైనా చెప్పండి, అది సంస్కృతంలో గనుక మనం రీసెర్చ్ చేయగలిగితే భారతదేశం మరొక్కసారి జగద్గురువు అవుతుంది. మరొక్కసారి ఎందుకంటున్నా అంటే ఒకప్పుడు భారతదేశం జగద్గురువు, మరొక్కసారి ఎప్పుడవుతుంది అంటే సంస్కృతం ద్వారా గనుక పరిశోధన జరిగితే ఈ దేశంలో ఐఐటీస్లో కానీ ఇస్రోల్లో కానీ, ఇవాళ మనం జ్యోతిష్ శాస్త్రం, చాలా మంది జ్యోతిష్ శాస్త్రం కొన్ని టీవీ ఛానల్స్ కూడా జ్యోతిష్యం మూఢనమ్మకం అని హెడ్డింగ్స్ వేస్తుంటాయి. జ్యోతిష్యం అంటే మనకు తెలిసిన చేతులు చూడడం, మూతులు చూడడం కాదు కదా. ఇవాళ సూర్యోదయ సూర్యాస్తమయాలు, లేకపోతే చంద్రోదయ చంద్ర గ్రహణాలు, సూర్యగ్రహణాలు, గ్రహస్థితి, స్పేస్ టెక్నాలజీలో భారతదేశం ఇప్పటికీ కూడా నాకు తెలిసి జగద్గురువు. అంటే మన దృష్టిలో ఒక బ్రాహ్మడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక పెన్ పేపర్ సహాయంతో కొంత క్యాలిక్యులేషన్స్ తోటి స్పేస్ ట్రాఫిక్ ని డిసైడ్ చేస్తున్నాడు. అంటే సూర్యుడు ఇన్ని ఇన్ని వేల మైళ్ళు నడిస్తే ఇగో ఇప్పుడు ఇక్కడ ఉదయం అవుతుంది, ఇక్కడ అస్తమయం అవుతుంది, చంద్రుడు ఇప్పుడు వస్తాడు, ఈ గ్రహణం ఇక్కడికి వస్తుంది, ఈ భూమికి వీటికి మధ్యలో ఈ వీరు రావడం వల్ల ఈ గ్రహణం వస్తుంది. ఇది ఎవరిని అడుగుతున్నారు? నాసాకో ఇస్రోకో ఫోన్ చేసేసి మేము పంచాంగం రాస్తున్నాం, గ్రహణం ఎప్పుడుందో చెప్పండి అని అడగట్లా. నిమిషాలతో సెకండ్లతో సహా మనం రాస్తుంటే ప్రపంచం మనల్ని ఫాలో అవుతుంది. ఇది జ్యోతిష్యం కాదా? మనకి ఋతువులు ఇట్లాంటిది ప్రపంచ గమనాలు, వర్షాలు ఎప్పుడు వస్తాయి మనకు చెప్పట్లేదా? ఇది జ్యోతిష్యం కాదా? అందుకోసం మనకు తెలియక అందులో ఉండే గొప్పదనాన్ని తెలుసుకోలేక ఎవరో అన్నారని ఇవాళ నిజంగా చెప్పాలంటే పాశ్చాత్యులను మనం విమర్శిస్తాం కొన్నిసార్లు, కానీ వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి. ఇవాళ భారతదేశం గురించి ఎవరైనా గొప్పగా తెలుసుకోవాలంటే మనకు తెలుగులో కంటే, భారతీయ భాషల్లో కంటే ఇంగ్లీష్లోనే ఎక్కువ పుస్తకాలు ఉన్నాయి. దీని అందరికీ మనం గర్వపడాలా, సిగ్గుపడాలా, పెద్దలమందరం ఆలోచించుకోవాలి. అందుకోసం మనము ఈ దేశంలో గొప్పతనాన్ని చాలామంది విదేశీయులు తెలుసుకున్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలోనే కొంతమంది మనకి సైంధవుల్లాగా అడ్డం పడుతున్నారు. ఇవాళ నేను ఎక్కడో చూశాను మొన్న, గవర్నమెంట్ కళాశాలల్లో సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలి అని గవర్నమెంట్ ఒక సర్వే కోసం పంపిస్తే, దానికి నాకు బాధాకరం ఏంటంటే ఇవాళ తల్లి పిల్లల్ని చంపేయడానికి ప్రయత్నిస్తుంది అని పిల్లలందరూ స్ట్రైక్ చేసినట్టుగా ఉంది. తెలుగు వాళ్ళందరూ వెళ్ళి ఏదో గవర్నమెంట్ తెలుగు సంస్కృతం ఎందుకు పనిచేస్తుంది ఏంటి అని. నిజంగా ఎక్కడా కూడా తెలుగును తీసేయమనట్లేదు. నా మాతృభాష, మనందరి మాతృభాష, ఇక్కడ ఉన్న వాళ్ళందరి మాతృభాష తెలుగే. కానీ తెలుగు ద్వారా సంస్కృతం పరిపుష్టమవుతుందా లేదా తెలియదు. కానీ నాకు తెలిసి సంస్కృతం వచ్చిన వాళ్ళకి తెలుగు బాగా అర్థమవుతుంది, తెలుగు బాగా వచ్చిన వాళ్ళకి సంస్కృతం కొంత అర్థమవుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ఎక్కడా కూడా గవర్నమెంట్ కూడా తన తరపున తెలుగు తీసేయమని చెప్పలే, సంస్కృతాన్ని కూడా ప్రవేశపెడదాము, తెలుగు తీసేయమని చెప్పలే. ఫ్రెంచ్ ఉంటే ఎవరికి అభ్యంతరం రాలా, అరబిక్ ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు, ఇంకో ఉర్దూ ఉంటే అభ్యంతరం లేదు, ఇంకో విదేశీయ భాష జర్మనీ లేకపోతే ఇంకోటి ఉంటే లేదు. కానీ మన భారతీయ భాష, మన అమ్మ, మన అమ్మ భాషకే అమ్మ, అలాంటి సంస్కృతం ఉంటే మాత్రం చాలా మందికి ఎందుకు కష్టం కలిగిందో నాకు తెలియదు. దీంట్లో మేధావులు ఆలోచించాలి. సంస్కృతం లేని తెలుగులు మనం ఊహించుకోగలుగుతామా? సంస్కృతం లేని తెలుగును మనం మాట్లాడగలుగుతామా అనేది మనం అందరం ఆలోచించుకోవాలి. కొన్నిసార్లు సిగ్గుపడుతున్న, 10వ తరగతి వరకు తెలుగు చదివిన పిల్లవాడికి తన పేరు తనకు రాసుకురావట్లేదు. ఇవాళ గవర్నమెంట్ కూడా చెప్తుంది, 8వ తరగతి పిల్లవాడు 2వ తరగతి పుస్తకం చదవలేకపోతున్నాడు అని. మన మాతృభాషనే తెలుగు, మనం తెలుగులో చదువుతున్నారు, తెలుగు సినిమాలు చూస్తున్నారు. ఇంత చేస్తే 10వ తరగతి తర్వాత వాళ్ళకి రావట్లేదు. ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నాం, ఒక ఇంగ్లీష్లో ఒక లెటర్ రాయలేనటువంటి స్థితిలో పిల్లవాడు ఉంటున్నాడు. భాషకి కారణం మళ్ళీ చెప్తున్నాను, మన ప్రాంతీయ భాషలు పోవడానికి ఆంగ్లం ద్వారా మసకబారుతున్నాయి కానీ సంస్కృతం ద్వారా కాదు. సంస్కృతం కనుక ప్రవేశపెడితే భాషతో పాటు మన భావం కూడా మారుతుంది, దేశం పైన దృష్టి మారుతుంది, పెద్దల పైన దృష్టి మారుతుంది, చాలా రకాలైనటువంటి మంచి సంస్కారాలు అలవాటు పడతాయి. కాబట్టి భారతదేశమే ఒక మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం అంతటా కూడా ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో కనుక సంస్కృతాన్ని ప్రవేశపెట్టితే మనం అనుకునేటువంటి వాళ్ళ సమస్యలు, రుగ్మతలు చాలా వాటికి మందు సంస్కృతమే ఇస్తుంది. అందుకోసం పెద్దలందరూ ఆలోచించి దీని వైపు దృష్టి పెట్టి సంస్కృతాన్ని అందరికీ నేర్పించే ప్రయత్నం చేస్తే చాలా గొప్ప ఆవిష్కరణలు ఈ ప్రపంచంలో వస్తాయి. చాలా టెక్నాలజీ వైపు మనం కూడా పరిగెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రపంచం అంతా మనల్ని అనుసరించేటువంటి పరిస్థితికి భారతదేశం త్వరలో వెళ్తుంది, ప్రభుత్వం గనక ఈ చర్యల్ని చేపట్టినట్టయితే. అందుకోసం పెద్దలందరూ ఆలోచించి సంస్కృతాన్ని విధిగా మన పిల్లలకు నేర్పిస్తే, చిన్నప్పుడు నేర్పిస్తే వాళ్ళకి స్పష్టత వస్తుంది, న్యూరో ప్రాబ్లమ్స్ రావు. ఇదంతా సైన్స్ అండి. మన ప్రతి ఆచారము కూడా సైన్సే. కావలిస్తే భక్తి అనేటువంటి ఒక పైన ఒక కోటింగ్, ఒక మనకి హోమియో మెడిసిన్ ఉంటుంది, పై స్వీట్ పిల్స్ ఉంటాయి. ఎందుకు అంటే అది స్వీట్, అదేం షుగర్ మెడిసిన్ కాదు. దానికి ఒక కోట్ ఉంటుంది, ఒక మెడిసిన్లో కలిపిస్తారు, అది మనకు కనబడదు. వాళ్ళ భక్తి అనేటువంటి తోటి మన సంస్కృతిలో అంతా కూడా భక్తిని పైకి కనిపిస్తుంది, సైన్స్ దాని వెనక ఉంటుంది. ఒక తులసి కావచ్చు, ఒక ఆవు కావచ్చు, ఒక పసుపు పూసుకోవడం కావచ్చు, ఇంట్లో కడప గడవడం కావచ్చు, షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం కావచ్చు. కరోనా సమయంలో ప్రపంచం అంతా తెలుసుకుంది. మీరు ఏదైనా చెప్పండి, అది విజ్ఞానం కానిదేదో చెప్పగలుగుతామా? మన ఆచారం, ప్రతి ఆచారంలో కూడా సైన్స్ దాగి ఉంది. అది మనం తెలుసుకోలేక కొందరు మూఢనమ్మకమని, కొందరు చాదస్తమని మనల్ని మనమే నిందించుకుంటున్నాం. అందుకోసం సంస్కృతం ద్వారా ప్రపంచం మొత్తం కూడా బాగుపడుతుంది. ఇలాంటి సమస్యలకి యుద్ధాలు లాంటివి రావు. ఎందుకంటే ఆశ కాదు, సంస్కృతంలో చెప్పేది త్యాగం. మన ఋషులు త్యాగం నేర్పారు మనకి. అంటే ఒక సమాజం కోసం, ఇంకొకరి కోసం ప్రాణాల్ని అర్పించినటువంటి దేశం. ఒక దధీచి తన ప్రాణాన్ని తీసుకోమని చెప్పాడు. ఎవరు కాదు చెప్పండి, ఏ స్టోరీ, ఏ కథ చదివినా వాళ్ళు ఇతరుల కోసం జీవించినటువంటి కథలు అవన్నీ. అందుకోసం సంస్కృతం చదవడం ద్వారా, వాళ్ళ రామాయణం చదివితే తల్లిదండ్రులు ఎంత బాగా గౌరవించాలో తెలుస్తుంది, భార్యను ఎంత ప్రేమించాలో తెలుస్తుంది, అన్నదమ్ములతో ఎంత బాగా కలిసి ఉండాలో తెలుస్తుంది, ఒక ప్రజలకి రాజుని ఎంత గౌరవించాలో తెలుస్తుంది, రాజు ప్రజల్ని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. రామాయణం ఏది నేర్పదో చెప్పండి. అందుకోసం మనకు తెలియకుండా ఎవరికి తోచినట్టు వాళ్ళు వ్యాఖ్యానాలు చెప్పుతూ సంస్కృతం దేశాన్ని పాడు చేస్తుంది అని చెప్పడం విన్నప్పుడు చాలా బాధేస్తుంది. సో విజ్ఞానవంతులు, శాస్త్రవేత్తలు, మానసిక శాస్త్రవేత్తలు, ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలు ఆలోచించి ఇది అత్యవసరంగా భావించి సంస్కృతాన్ని అన్ని స్థాయిల్లో ప్రవేశపెడతారని ఆశిస్తున్నాం. నమస్కారం.
చాలా అద్భుతంగా స్పందించారు సార్. మీకు మా న్యూస్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.